ఒక క్రికెటర్ సత్తా ఏంటనేది టెస్ట్ ఫార్మేట్తోనే తెలుస్తుంది. ఎందుకంటే T20 తరహాలో ధనాధన్ షాట్లు బాధేయడం కాదు, వన్డే తరహాలో దూకుడుగా ఆడడం కూడా కాదు. టెస్టుల్లో ఓపికగా ఆడాలి, భారీ ఇన్నింగ్స్లు నిర్మించాలి, అన్నిటికీ మించి పరిస్థితులకు తగ్గట్టుగా నిదానంగా ఆడాల్సి ఉంటుంది. అలా ఆడడమే కాదు, సెంచరీల మీద సెంచరీలు బాధేస్తున్నాడు ఇంగ్లాండ్ క్రికెటర్ జో రూట్. 6 ఏళ్లలో 26 సెంచరీలు బాదాడంటే రూట్ ఏ విధంగా ఆడుతున్నాడో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. క్రీజులో కుదురుకున్నాడంటే సెంచరీ అందాల్సిందే. తద్వారా సమకాలీన క్రికెట్లో తిరుగులేని రికార్డులు సొంతం చేసుకుంటున్నాడు. తాజాగా యాషెస్ సిరీస్ చివరి టెస్ట్లోనూ రూట్ అదరగొట్టాడు. ఆస్ట్రేలియా గడ్డ మీద యాషెస్ సెంచరీ కోసం జో రూట్ ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్నాడు. కానీ ఒకసారి తలుపు తెరిచాక సెంచరీల ప్రవాహం మాత్రం ఆగడం లేదు. సిడ్నీ క్రికెట్ గ్రౌండ్లో జరుగుతున్న ఐదో టెస్ట్ రెండో రోజున రూట్ తన 41వ టెస్ట్ సెంచరీ బాదాడు. ఈ ఇన్నింగ్స్తో లెజెండరీ క్రికెటర్ రికీ పాంటింగ్ రికార్డును సమం చేస్తూ టెస్ట్ క్రికెట్ చరిత్రలో మూడో అత్యధిక సెంచరీలు చేసిన బ్యాటర్గా నిలిచాడు. ఈ సిరీస్లో ఇప్పటికే యాషెస్ సిరీస్ కోల్పోయిన ఇంగ్లాండ్కు ఇది ఓ అరుదైన ఘనతగానే చెప్పాలి. 35 ఏళ్ల రూట్ ఈ సిరీస్లో రెండో సెంచరీ నమోదు చేశాడు. 163 టెస్టుల్లోనే 41 శతకాలు పూర్తి చేసిన రూట్ 168 టెస్టుల్లో అదే సంఖ్యలో సెంచరీలు చేసిన పాంటింగ్ను వెనక్కి నెట్టి ముందుకు సాగుతున్నాడు. ప్రస్తుతం రూట్ కంటే ముందు ఉన్నవాళ్లు ఇద్దరే, సచిన్ టెండూల్కర్ 51 సెంచరీలు, జాక్ కలిస్ 45 సెంచరీలతో ఉన్నారు. పరుగుల పరంగా ఇప్పటికే పాంటింగ్, సంగక్కరాలను దాటేసిన రూట్ సచిన్ రికార్డుకు అతి చేరువయ్యాడు. ఇంకో 2000 పరుగులు చేస్తే టెస్ట్ క్రికెట్లో అత్యధిక పరుగులు చేసిన బ్యాటర్గా నిలిచే అవకాశం ఉంది. యాషెస్ సిరీస్లో ఆసీస్ గడ్డపై ఒకటి కంటే ఎక్కువ సెంచరీలు చేసిన నాలుగో ఇంగ్లాండ్ బ్యాటర్గాను రూట్ నిలిచాడు. ఈ ఎలైట్ లిస్టులో Michael Vaughan, Sir Alastair Cook ఇప్పటికే ఉన్నారు. గత 4-5 సంవత్సరాలుగా రూట్ ఫామ్ అసాధారణంగా ఉంది. 2021 తర్వాత మాత్రమే అతను 24 టెస్ట్ సెంచరీలు బాదాడు. రెండో స్థానంలో ఉన్న స్టీవ్ స్మిత్ కేవలం 10 శతకాలతోనే ఉన్నాడు. ఇదిలా ఉంటే టెస్ట్ క్రికెట్లో అద్భుతంగా రాణిస్తున్న రూట్కు మిగిలిన ఫార్మేట్లో మాత్రం చెప్పుకోదగిన రికార్డులు లేవు.